ప్రజాపాలన ఏడాది సందర్భంగా IT, పరిశ్రమల శాఖలో మరిన్ని సేవలను మంత్రి శ్రీధర్ బాబు అందుబాటులోకి తీసుకొచ్చారు. మీ సేవలో ఇప్పటికే అందుతున్న సేవలకు అదనంగా మరికొన్ని జోడిస్తూ రూపొందించిన మొబైల్ అప్లికేషన్ను మంత్రి ప్రారంభించారు. రైతులకు రుణాలు, బోనస్ల కోసం మరో యాప్ ప్రారంభించారు. గతంలో రుణాలు తీసుకోవాలంటే దాదాపు నెల రోజుల సమయం పట్టేదని, తాజాగా తీసుకొచ్చిన యాప్తో 2 రోజుల్లోనే అప్పు తీసుకోవచ్చని శ్రీధర్ బాబు వివరించారు. రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీగా మార్చడంతో పాటు మహిళా సాధికారత కోసం మరో అప్లికేషన్ను ప్రారంభించినట్లు మంత్రి వెల్లడించారు. టీ ఫైబర్ను ప్రారంభించిన మంత్రి శ్రీధర్బాబు దాని ద్వారా సంగారెడ్డి జిల్లా శ్రీరాంపూర్ వాసులతో మాట్లాడారు. దశల వారీగా పెట్టుబడిదారులకు రాయితీలు అందిస్తామని మంత్రి శ్రీధర్బాబు వివరించారు.
ఈరోజు మన రాష్ట్రంలో ఉంటున్న ప్రజానికానికి మెరుగైన సేవలు అందియాలని, ఉన్న సేవలను ఇంకా విస్తరణ చేస్తూ గ్యాప్ సర్టిఫికెట్ ఇన్ని రోజుల వరకు లేదు. గ్యాప్ సర్టిఫికెట్ ఏదైతే విద్యార్థులు చదువుతూ ఉన్నప్పుడు వారికి గ్యాప్ ఏ విధంగా ఉంటుందో స్టూడెంట్స్కి సంబంధించి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్తోని సమన్వయపరిచి గ్యాప్ సర్టిఫికేట్ ఇవ్వటం, అదేవిధంగా లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ చాలా ఇబ్బంది పడతా ఉన్న ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికెట్ కూడా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితోని మీ సేవలో పెట్టడం, reissuance of this certificates, creamy and non creamy layer certificates. దానికి తోడు మనం ఇంకో ప్రత్యేకమైన ఆలోచన చేయటం జరిగింది senior citizens and maintenance cases విషయంలో. వారి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుక్కుంటూ వారికి ఉన్న ఇబ్బందుల విషయంలో మనకున్న చట్టాన్ని ఉపయోగించుకొని ఈ సీనియర్ సిటిజన్స్ సంబంధించిన మెయింటెనెన్స్కి సంబంధించిన అంశం విషయంలో కానీ ఈరోజు ప్రతి ఒక్క పౌరుడికి మేలైన సేవలు అందించాలని మీ సేవ ద్వారా అందిస్తూ ఉన్నాం. ప్రతి ఇంట్లో నెట్వర్క్ బ్యాండ్విడ్త్ ఇవ్వాలి. దానికి తోడు ఒక టెలిఫోన్, ఓ కంప్యూటర్కు సంబంధించిన అన్ని సదుపాయాలు కలిగించే విధంగా ఈరోజు 3 గ్రామాలను ఎంపిక చేసుకొని ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద, POC కింద ఒకటి పెద్దపల్లి జిల్లాలో, ఒకటి మహబూబ్నగర్ జిల్లాలో, ఒకటి సంగారెడ్డి జిల్లాలో తీసుకొని తదుపరి ఒక 6 నెలల 8 నెలల కాలంలో అన్ని గ్రామాలకు కూడా అందరి ఇంటికి ఈ కనెక్టివిటీని ఇచ్చే కార్యక్రమం కార్యాచరణ ఈరోజు టీ ఫైబర్ వారు చేపట్టడం కూడా జరిగింది.